పట్టు స్వామి, పట్టుకుంటా పట్టుకోలేవా? ఓకే అన్న, రెడీ.
దించు దించు.
Okay, ready.
ఏం కనపడటం లేదు.
Ready.
Media
ఇంకొంచెం వెనక్కి తీసుకో, కొంచెం కొంచెం. మళ్ళీ ఇంకా ముందు జరగాల్సి వస్తుంది.
మిత్రులు సోదరులందరూ కూడా
వెనక్కి తీసుకోవాలి.
ధన్యవాదాలు తెలుపుకుంటూ
నేను నీ చే ఇటు వెనక్కి వెనక్కి వస్తే వస్తుంది కదా, రికార్డ్ అవుతుంది కదా. నేను చేయబెడతాను, నీ ముందర పెడతా ఉన్నాను నేను.
అందరికీ పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇవాళ డోన్ పట్టణంలో గౌరవ మాజీ మంత్రుల మంత్రి వాళ్ళ ఇంటి నుంచి పాత బస్టాండ్ వరకు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, ప్రజల యొక్క అందరి సహకారంతో ర్యాలీగా రావడం జరిగింది.
మైక్ పెట్టండి.
కారణం ఏంటంటే మన డోన్ పట్టణ పట్టణానికి, మన డోన్ నియోజకవర్గానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని మన మాజీ మంత్రులు మనకు అందించడం జరిగింది. అదేమిటంటే కేంద్రీయ విశ్వవిద్యాలయం ఇది సాధించడంలో, కేంద్రీయ విద్యాలయం ఇది సాధించడంలో బుగ్గన యొక్క పట్టుదల, కృషి,
ఆ రెండు లోగోలు కనపడ్డం లేదు. పైకి లేకపోలేదు.
కఠోరమైనటువంటి శ్రమ, ఆయన ఎంతో కష్టపడితేనే ఈరోజు డోన్ నియోజకవర్గాన్ని కేంద్రీయ విద్యాలయం మంజూరు కావడం జరిగింది. బుగ్గన గారు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు కాబట్టి, పరిపాలన దక్షత కలిగినటువంటి నాయకుడు కాబట్టి, పరిపాలన పట్ల డోన్ నియోజకవర్గానికి ఏమేమి కావాలనేటువంటి సమస్యలపైన, ప్రాంతం పైన, డోన్ నియోజకవర్గం పైన ఒక అవగాహన ఉన్నటువంటి నాయకుడు కాబట్టి, మన డోన్ నియోజకవర్గ నివాసి కాబట్టి, మన డోన్ను అన్ని రకాల అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఆలోచనలో ఒక భాగంగా విద్యా వ్యవస్థను డోన్ నియోజకవర్గంలో ఎంతో అవసరం.
విద్యా వ్యవస్థ విద్యాలయాలు నెలకొల్పితే ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపుతారనేటువంటి ఒక ఆలోచనతో మన డోన్ నియోజకవర్గానికి కేంద్రీయ విద్యాలయాన్ని మంజూరు చేయించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మనకు అధికారికంగా మంజూరు కావడం జరిగింది. మరి పది దీనికి ఆనాటి కలెక్టర్ కానీ, ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ స్థల సేకరణ చేసి కేంద్రానికి ప్రతిపాదనలు పంపిన తర్వాత నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మనకు డోన్కు మరి క్యాబినెట్లో కేంద్రీయ విశ్వవిద్య కేంద్రీయ విద్యాలయం మన డోన్కు మంజూరు చేస్తూ క్యాబినెట్లో తీర్మానం చేయడం జరిగింది.
ఖరాబ్ చేసుకుని
అందుకోసమే దీన్ని ఒక గొప్ప వేడుకగా నిర్వహించాలని ప్రజలందరూ కూడా గౌరవ మాజీ మంత్రులు చేసినటువంటి మనకు అందించినటువంటి ఒక గొప్ప అవకాశానికి నిజంగా డోన్ ప్రజలు ఎంతో రుణపడాల్సి ఉండాల్సినటువంటి పరిస్థితి. మరి కేంద్ర విశ్వవిద్యాలయంలో కేంద్ర విద్యాలయంలో చదివినటువంటి మనందరికీ తెలుసు, ఎంతో ఉన్నత ప్రమాణాలు కలిగినటువంటి విద్య, ఎంతో అనుభవం కలిగినటువంటి అధ్యాపకులు, ఎంతో టెక్నికల్గా అద్భుతమైనటువంటి అవకాశాలు కలిగినటువంటి సంస్థ.
చంద్రమండలం నుంచి వచ్చినాడని చెప్తే కదా వాడే కదా చంద్రమండలం.
మరి వాటి వాటిలో సీటు కోసం ఎంపీ ద్వారా కావచ్చు, లేకుంటే ఒక సంవత్సరం నుంచే ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు కావచ్చు, ఎంతో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు అందులో సీటు కోసం ఎంత ప్రయత్నం చేస్తారో, ఎంత డిమాండ్.
ఏయ్, ఏనా ఏమన్నా?
సరే.